Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం యాభై రెండో భాగాన్ని వినేద్దాం. సాయంత్రం అవుతోంది. సీతాదేవి రాజపురోహితుడి గారితో మూడు జంటలకి మంచి ముహూర్తం చూడమని మాట్లాడుతూ ఉంటుంది కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో. రమ్య, మహా, అభయ్ ఇంకా నిధి కాలేజీ నుండి వస్తూ ఉంటారు. అప్పుడే ఇంకో రెండు వారాల్లో మంచి ముహూర్తం ఉందని చెప్తారు రాజపురోహితుడు గారు. అందరి ముఖంలో ఆనందం వెల్లువిరుస్తుంది. రమ్య వేణుని, మహా రామ్ని చూసి నవ్వుతూ సిగ్గుతో తలదించుకుంటారు. జానకి ఇంకా రాఘవులు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. రాఘవ్ని చూసి నార్మల్గా తలదించుకుని నిలబడుతుంది జానకి. మూడు జంటలు కూడా రాజపురోహితుడు గారి దగ్గర ఆశీస్సులు తీసుకుంటారు. నిధి ఇంకా అభయ్ అందరికీ కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. రామ్, ఇక్కడ ఇంకో జంట కూడా పెళ్లి చేసే టైం వచ్చిందనుకుంటా అంటుంది మహా. అభయ్ ఇంకా నిధిని చూపించి ఆశ్చర్యంగా చూస్తాడు రామ్. అంటే వీళ్ళిద్దరూ? అవును అంటుంది మహా నవ్వుకుంటూ. కుటుంబ సభ్యులు కూడా సంతోషిస్తారు ఈ విషయం తెలిసి. వేణు, రాఘవ్, రామ్, జానకి అందరూ కంగ్రాట్స్ చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా సంతోషంతో బ్లెస్ చేస్తారు. అయితే ఇంకేం, ఈ మూడు పెళ్ళిళ్ళతో నిధి ఇంకా అభయ్ పెళ్లి చేసేస్తే బాగుంటుంది కదా అంటుంది పద్మ. ఏం అభయ్, మీకు ఓకేనా అంటాడు రామ్. అభయ్ ఇంకా నిధి ఒకరినొకరు చూసుకుంటారు. నిధికి జీవితాంతం తోడుగా ఉండేందుకు పూర్తిగా నీకు హక్కు ఉంటుంది. హా నిధి ఏమంటావు అంటుంది మహా. అభయ్కి నిధికి జీవితాంతం తోడుగా ఉండేందుకు ఇది ఒక మార్గం అని ఆనందంగా నిధిని చూస్తాడు. వద్దు సార్ అంటుంది నిధి. అభయ్ వాళ్ళ ఫాదర్ ఇంకా తన ఫ్యామిలీ అంతా ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళందరి ఇష్టంతో పెళ్లి జరగడమే కరెక్ట్ అనిపిస్తుంది. ఇంకా మా స్టడీస్ కూడా కంప్లీట్ కావాలి, అప్పుడే వద్దు అంటుంది. అదైతే నేను ఈరోజే ఇంట్లో కాల్ చేసి అందరికీ మన ప్రేమ గురించి చెప్తాను, అమ్మకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అంటాడు. మరి నీ ఫాదర్ అంటుంది నిధి. రామ్ ఇంకా మహా ఒకరినొకరు చూసుకుంటారు. నీ ఫాదర్ ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నారు. కారణం మహా ఇంకా రామ్ సార్. మహా నా ఫ్రెండ్ అయిన కారణంగా నువ్వు కూడా ఆయనకి అగేనెస్ట్గా పోయి ఆయన అరెస్ట్ కావడానికి రీజన్ అయ్యావు. ఇప్పుడు మన పెళ్ళి రామ్ సార్ ఇంకా మహా ఫ్యామిలీ మధ్య జరిగితే ఆయన్ని అవమానించినట్టు అయినా ఆయన ఫీల్ అయితే మన వలన కూడా మహా ప్రమాదంలో పడే అవకాశం ఉండొచ్చు. అందుకే అంకుల్ ఇష్టంతో ఆయన సమక్షంలో మన పెళ్లి జరగడమే కరెక్ట్ అని నా అభిప్రాయం అంటుంది. నిధి చెప్పింది సంతోషిస్తుంది సీతాదేవి. చాలా మంచి మాట చెప్పావు నిధి. ప్రతి తల్లిదండ్రుల కోరిక తమ సంతానం పెళ్లి తమకు నచ్చిన వారితో తమ కళ్ళ ముందు జరగాలని. ప్రేమించే హక్కు మీకుంది. మీరు ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేసుకోవాలని మీరు అనుకుంటే మీ తల్లిదండ్రుల సంతోషం కూడా గుర్తుపెట్టుకుని వారిని ఒప్పించి వారి కళ్ళ ముందు మీ పెళ్లి జరగడమే సరైన పద్ధతి. అయినా చిన్నదే అయినా వయసులో పెద్దల సంతోషం గుర్తుపెట్టుకుని ఆలోచించిన నీ సంస్కారం చూస్తుంటే ముచ్చటగా ఉంది అంటూ నిధి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది సీతాదేవి. నీలాంటి సద్గుణాలు కలిగిన అమ్మాయి కోడలుగా అడుగు పెట్టడమే ఆ ఇంటి అదృష్టం. ఖచ్చితంగా మీ పెళ్లికి అభయ్ తండ్రి ఒప్పుకుంటారు అంటే నిధిని చూసి మురిసిపోతాడు అభయ్.
నైట్ అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లో వారు ఉంటారు. రాఘవ్ డోర్ నాక్ చేస్తాడు. రామ్ రాఘవ్ ఆ వంశీ గురించి ఏమైనా తెలిసిందా లేదా తెలుసుకోవడానికి వచ్చాను అంటాడు. అందరి ముందు మాట్లాడితే అక్కడ మహా ఉంటుంది, తనకు టెన్షన్ పెట్టడం నాకు ఇష్టం లేదు అంటాడు రామ్. తెలుసుకుంటున్నాను రామ్, వాడు అనంతపూర్ వదిలైతే వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాడు. పోలీసులు కళ్ళు కప్పి ఈ సిటీ నుండి బయటికి వెళ్ళడు. వాడు ఎలా అయినా ఈ సిటీని వదిలి వెళ్ళడు రాఘవ్, ఎందుకంటే మహా ఇక్కడే సింహగిరిలో ఉంది. వాడు మహానైతే వదలడు. మహాపై వాడి కనుచూపు కూడా పడడానికి వీల్లేదు అంటూ కసితో రగిలిపోతాడు రామ్. Don't worry Ram, మనమందరం ఉండగా వాడు మహా దగ్గర కూడా రాలేడు. నేను ఇంకా గట్టిగా ట్రై చేస్తా, don't worry అంటూ తన రూమ్కి పంపిస్తాడు రామ్ని. చాలా హ్యాపీగా ఉంటాడు రామ్. బెడ్ పైన కూర్చొని దవడ కింద చేయి పెట్టుకుని మహా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఫ్రెష్ అయి వస్తున్న మహాని చూస్తూ ఉంటాడు కనురెప్ప వాల్చకుండా. ఏంటి రామ్ అలా చూస్తున్నారు అంటూ అద్దం వైపు తిరిగి నుదుటిన కుంకుమ పెట్టుకుంటూ ఉంటుంది. నెమ్మదిగా లేచి వెనక నుండి నెమ్మదిగా మహాని చుట్టి మహా భుజంపై తల ఆంచుకుని మిర్రర్ లోప నుండి మహా మోమును చూస్తూ ఉంటాడు. ఏంటి అలానే చూస్తున్నారు? ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటాడు. ఇంకా ఫోర్టీన్ డేస్, ఇంకా మన మధ్య ఇప్పుడు ఉన్న ఈ దూరానికి కూడా ముగింపు పడబోతుంది అంటూ మిర్రర్లో నుండి మహా కళ్ళలోకి చూస్తూ ఉంటుంటే సిగ్గుతో రామ్ని చూడలేక తల కిందికి దించేస్తుంది. ఏంటి సిగ్గా అంటూ మహాని తన వైపుకు తిప్పుకొని నడుం చుట్టూ చేతులు పెనవేసి తనకు దగ్గరగా తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. ఈ రోజు నుండి ఈ రెండు వారాలు నువ్వు ఎంత సిగ్గుపడినా పర్వాలేదు, కానీ మన ఫస్ట్ నైట్ మాత్రం నువ్వు అస్సలు సిగ్గుపడడానికి వీలేదు, అర్థమైందా అనగాని సిగ్గుతో రామ్ ఎదపై వాలిపోతుంది. రామ్ గుండెలపై ఉంటూ ఏదో ఆలోచనలో మునిగిపోతుంది. రామ్ అంటూ చిన్నగా పిలుస్తుంది. అంటుంటే నాకు భయంగా ఉంది రామ్ అంటుంది. మహాని దూరంగా జరిపి ఎందుకో అన్నట్టు చూస్తాడు రామ్. వంశీ అనగానే కోపంతో రగిలిపోతాడు లోలోపల, కానీ బయటికి కనపడనివ్వకుండా మహా కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. నువ్వేం టెన్షన్ పడకు మహా, వాడు నిన్ను చేరుకోవాలంటే ఫస్ట్ నన్ను ఫేస్ చేయాలి. నా భయం కూడా అదే రామ్ అంటూ కన్నీరు కారుస్తూ రామ్ ఎదపై వాలిపోతుంది. వాడు ఏదైనా చేయగలడు రామ్, మనమిద్దరం వేరుగా ఉన్నప్పుడే మనల్ని కలిపి చూడలేకపోయిన వాడు ఇప్పుడు ఇంకా ఇలా మనల్ని చూసి వాడు మిమ్మల్ని ఏదైనా అంటూ భయపడుతూ ఉంటుంది. రామ్కి దూరంగా జరిగి లేదు అంటుంది కన్నీరు విడుస్తూ. అలా జరగడానికి వీల్లేదు, మీకేమైనా అయితే నేను బ్రతకలేను రామ్ అంటూ ఏడుస్తూ రామ్ని హత్తుకుంటుంది. మహా వీపు నిమురుతూ ఉంటాడు ధైర్యం చెప్తూ. నీ రామ్ పైన నీకున్న నమ్మకం ఇంతేనా మహా అని అడుగుతాడు. రామ్కి దూరంగా జరిగి రామ్ కళ్ళలోకి చూస్తుంది. వాడు మనల్ని ఎప్పటికీ వేరు చేయలేడు, నాకేం కాదు, నీ వరకు వాడు రాలేడు, don't worry అంటున్నారు. మహాకి ధైర్యం చెప్తూ ఉంటాడు.
మరుసటి రోజు అందరూ హాల్లో కూర్చుని పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు అందరూ. పద్మ, ఈరోజు చెకప్ ఉంది కదా, రెడీ అవ్వు, టైం అవుతుంది అంటుంది వైజయంతి. ఓకే అత్తయ్య అంటూ తన రూమ్కి వెళ్ళి రెడీ అవుతుంది పద్మ. మహాకి కాల్ వస్తుంది మేనకా నుండి. మేనకా వస్తున్నట్లు చెప్తుంది. మేనకా ఇంకో గంటలో వస్తున్నట్లు ఇంట్లో అందరికీ ఈ విషయం చెప్తుంది మహా. దేవుడి దయ వలన మేనకా బాగుంది, లేదంటే ఏమైందో అని అందరూ భయపడిపోతూ ఉన్నాం. అమ్మమ్మ, రామ్ ఎక్కడా? ఉదయాన్నే పంట భూముల వైపు వెళ్ళాడు మహా. రైతులు పంట భూములకి సంబంధించింది ఏదో సమస్య అయితే చూడ్డానికి వెళ్ళాడు. హో అవునా అంటూ ఉండగా కిందికి దిగుతోంది పద్మ. అయితే అమ్మ, రామ్ లేకపోతే పద్మాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేదెవరు? ఆంటీ, ఏమనుకోకపోతే నేను డిఐజీ ఆఫీస్కి వెళ్తున్నాను, నేను పద్మాని తీసుకుని వెళ్తాను అంటాడు రాఘవ్. కానీ మీరు డిఐజీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో తను ఒక్కరితే అయిపోతుంది కదా రాఘవ్ గారు. ఒక పని చేద్దాం, మనలో ఇంకొకరు పద్మతో వెళ్తే తన తోడు ఉండొచ్చు, అయితే జాను వదని పంపించొచ్చు అంటుంది రమ్య. హా ఇదే కరెక్ట్ అంటూ జానకిని చూస్తుంది మహా. అక్క నువ్వు వెళ్తున్నావు కదా అనగానే సరే అంటుంది జానకి. జానకి కూడా రెడీ అయి కిందికి వస్తుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. మహా రామ్ వచ్చేందుకు టైం కావచ్చు, నువ్వు తిను అంటుంది వసుంధర. లేదత్తయ్య, కాల్ చేశా, ఇంకో అరగంటలో వచ్చేస్తున్నానన్నారు, మీరు తినండి అంటూ అందరికీ సర్వ్ చేస్తుంది. రాఘవ్, పద్మ, జానకి స్టార్ట్ అవుతారు హాస్పిటల్కి. రాఘవ్ కార్ డ్రైవింగ్ సీట్పై కూర్చుంటాడు. వెనక పద్మ ఇంకా జానకి కూర్చోబోతుండగా మహా ఇంకా రమ్య ఏదో అనబోతుండగా జానకి అంటాడు రాఘవ్. నీలా నేను ఇలా అన్నందుకు సారీ, మీరు ఫ్రంట్ సీట్లో కూర్చుంటే బెటర్ కదా, ఇబ్బందిగా చూస్తుంది రాఘవ్ని. అది నేను ముందు కూర్చొని డ్రైవ్ చేస్తే నేను డ్రైవర్లా ఉంటాను అందుకే అంటూ నవ్వుతాడు చిన్నగా. అయ్యో సారీ రాఘవ్ గారు, నేను అలా అనుకోలేదు అంటూ బాధపడుతుంది. బీ కూల్ జానకి, నేను జస్ట్ జోక్గా అన్నాను అంటూ నవ్వుతుంటే సారీ అంటూ జానకి రాఘవ్ పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. పద్మ కూడా కూర్చున్న తర్వాత కార్ స్టార్ట్ చేస్తాడు. రమ్య ఇంకా మహా ఇద్దరూ నవ్వుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. రామ్కి కాల్ చేస్తుంది మహా. రామ్ ప్లాన్ సక్సెస్, అక్క రాఘవ్ గారు ఇద్దరు బయటికెళ్లారు. గుడ్, కాసేపు ఇద్దరికి ఒకరితో ఒకరు మాట్లాడుకునే టైం ఉంటుంది. ఇంకా మీరు బయట ఉండాల్సిన పని లేదు, ఇంకా రండి, ఆకలేస్తుంది అంటుంది నీరసంగా ఫేస్ పెడుతూ. నీ వెనక్కి ఒకసారి చూడు అనగానే వెనక్కి తిరిగి చూస్తుంది మహా. ఎదురుగా రామ్ నిలబడతాడు. నవ్వుకుంటూ రామ్కి ఎదురెళ్తుంది. మార్నింగ్ నుండి ఒక్కడినే పొలాల్లో ఉండేందుకు ఎంత బోర్ కొట్టిందో తెలుసా, నువ్వు కూడా ఉంటే కాసేపు ఇద్దరం కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం అంటూ మహా దగ్గరికి వెళ్ళబోతుండగా మహా రామ్ భుజాన్ని కొడుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూసి చూపించి సారీ నేను గమనించలేదు అంటూ దూరం జరుగుతాడు. ఒక్కరే ఉన్నాను అంటున్నారు, ఏం ఎవరూ లేరా, రైతులు ఉన్నారు కదా. ఉన్నారు, కానీ పక్కన పెళ్ళాం ఉన్నట్టుగా ఉండదు కదా. రామ్ మాటకి సిగ్గుపడుతుంది. నిన్ను కూడా రమ్మంటే ఇక్కడ జానకి రాఘవ్తో పంపించాలని ఆగిపోయావు. బొద్దిగా నేనంటే అస్సలు లెక్కలే లేదు నీకు. సర్లే, ఏం చేసినా జాను కోసమే కదా, అందుకే ఊరుకున్నాను, లేదంటే నువ్వు వద్దన్నా ఎత్తుకుని తీసుకుని వెళ్ళిపోయేవాణ్ణి.
అలాగే చేయొచ్చు కానీ రండి స్వామి ఆకలిస్తుంది అంటుంటే పద అంటూ ఇద్దరు లోపలికెళ్ళి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. కార్లో సైలెంట్గా కూర్చుని జానకి. నిశ్శబ్ద ప్రయాణం కొనసాగుతుంది అక్కడ. చల్లని పైరగాలులు వీస్తూ ఉంటే కార్ మిర్రర్ నుండి జానకి మోముకి తగులుతూ ఉంటే ఆ గాలికి తన కురులు ఎగురుతూ రాఘవ్ మోముని తాకుతూ ఉంటాయి. తన ముఖంపై పడిన కురులను పక్కకు తీస్తూ జానకిని గమనిస్తూ ఉంటాడు పక్కకు తల తిప్పి. పంట పైరులు అందాలని చూస్తూ ఉండిపోతుంది. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది జానకికి. పద్మ గాలి ఎక్కువగా వస్తుంది, మిర్రర్ క్లోజ్ చేయి అంటూ తల పక్కకు తిప్పి వెనక్కి తిరగబోతుండగా తననే చూస్తున్న రాఘవ్ని చూస్తుంది. జానకి చూడడంతో తనని తాను చూసుకుని తడబడుతూ స్టీరింగ్ వైపు చూస్తాడు. జానకి కూడా రాఘవ్ చూపుకి ఇబ్బందిగా అనిపించి మళ్ళీ మిర్రర్ వైపే తిరిగిపోతుంది. హాస్పిటల్ దగ్గర ఇద్దరిని డ్రాప్ చేస్తాడు రాఘవ్. చెకప్ కంప్లీట్ కంప్లీట్ అవ్వగానే కాల్ చేయి పద్మ అంటూ జానకిని చూసి కారు మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. పద్మ ఇంకా జానకి లోపలికి వెళ్ళిపోతారు. రిసెప్షనిస్ట్ డాక్టర్ ఓటీలో ఉన్నారు అని ఒక అరగంట వెయిట్ చేయాలి అనడంతో పద్మ ఇంకా జానకి వెయిట్ చేస్తూ ఉంటారు. డిఐసి ఆఫీస్కి వెళ్తుండగా మధ్యలో కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు రాఘవ్. ఈరోజు మీటింగ్ క్యాన్సిల్ అయిందని చెప్తారు కాల్లో. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేస్తాడు. కార్ మళ్ళీ హాస్పిటల్కి రిటర్న్ చేస్తాడు. రాఘవ్ రావడంతో ఆశ్చర్యంగా లేచి నిలబడతారు ఇద్దరు. ఏమైందన్నయ్య రిటర్న్ వచ్చారు అంటుంది పద్మ. మీటింగ్ క్యాన్సిల్ అయింది పద్మ, నీ చెకప్ కంప్లీట్ చేసుకుని మనం రిటర్న్ అవుదాం. మీ అపాయింట్మెంట్ టైం అయింది కదా, ఏమైంది? డాక్టర్ ఓటీలో ఉన్నారు అనగాని రాఘవ్ కూడా అలానే కూర్చుంటాడు జానకి పక్కన. డాక్టర్ రావడంతో లోపలికి వెళ్తుంది పద్మ. కొద్దిసేపటి తర్వాత చెకప్ కంప్లీట్ కావడంతో ప్రిస్క్రిప్షన్ తీసుకొని అక్కడ నుండి స్టార్ట్ అవుతారు ముగ్గురు. ఇక్కడ మేనక రావడంతో చాలా హ్యాపీగా ఉంటుంది మహా. అక్క ఏమైపోయావు అంటూ హత్తుకొని ఏడుస్తుంది. అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది మహా, కాల్ చేసే టైం లేదు, చెప్పాలి అనుకునే లోపే చిన్న యాక్సిడెంట్ అంటూ చుట్టూ చూస్తుంది. రామ్ గారు లేరా, కనపడ్డం లేదు అంటుండగా అప్పుడే కిందికి దిగుతూ ఉంటాడు రామ్. ఎలా ఉన్నావు మేనక అంటూ. బాగున్నా అంటూ అప్పుడే వస్తున్న అబ్బాయి ఇంకా నిధిని చూస్తుంది. వీళ్ళేనా మహా ఢిల్లీలో నీ ఫ్రెండ్స్? హా అవునక్క అంటూ ఇద్దరిని పరిచయం చేస్తుంది. మహా ఈ అక్క అచ్చం జానకి అక్కలానే అంటుంటే అవును అంటూ వంశీ తన రూపాన్ని మార్చని చెప్తుంది. మేనకాకకు ఎంతగానో రుణపడి ఉన్నాను నా ఈ జీవితంలో, నాకు సహాయం చేసి వం వంశీ దృష్టిలో నమ్మక ద్రోహిగా నిలబడింది అంటూ బాధపడుతుంది. నేనేం చేసినా ఒక తప్పుని కరెక్ట్ చేయడానికి చేశానులే మహా, ఈ విషయంలో నాకు ఎలాంటి బాధ లేదు అంటుంది మహాని హత్తుకుని. అమ్మా చెల్లి ఎక్కడ మేనక అంటుంది రాజేశ్వరి. వాళ్ళు ఢిల్లీలోనే ఉన్నారమ్మా, నేను కూడా ఈరోజు మళ్ళీ ఢిల్లీ రిటర్న్ అవ్వాలి. రామ్ గారు ఇంకా మహాతో మాట్లాడాలి అనగాని వింతగా చూస్తారు మహా ఇంకా రామ్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా. అక్క ఏమైంది, అంతా ఓకే కదా అంటుంది మహా. ఓకే మహా, ఇంకా చెప్పాలంటే ఇరవై రెండేళ్ల తర్వాత అమ్మ కళ్ళలో ఆనందం చూశాను. కానీ ఆ సంతోషం శాశ్వతంగా ఉండాలంటే నువ్వు రామ్ గారు హెల్ప్ చేస్తేనే కుదురుతుంది.
మా వల్ల నువ్వు అమ్మ శాశ్వతంగా సంతోషంగా ఉంటారంటే మేం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం అంటుంది. అసలు ఏమైందో చెప్పు అంటుంది మహా. నీకు తెలుసు మహా, నాకు ఈ ప్రపంచంలో ఉన్నది అమ్మ ఇంకా చెల్లి. నేను సంవత్సరం పాప. ఒక ట్రైన్ ప్రమాదంలో నాన్న చనిపోయారు. తర్వాత అమ్మ మాత్రమే కష్టపడి నన్ను పెంచింది. తర్వాత ఒక యాక్సిడెంట్లో నన్ను కాపాడుతూ ఇద్దరు భార్యాభర్తలు తమ ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోయిన వారికి పుట్టిన పాపని చెల్లి. అప్పటి నుంచి అమ్మ నాతో పాటు చెల్లిని కూడా పెంచుతూ వచ్చింది. మేమే తన ప్రపంచంగా ఉంది. నేను నా చదువు కంప్లీట్ చేసుకుని అమ్మకు చేదోడు వాదోడుగా నిలబడ్డాను. ఆ తర్వాత నా చుట్టూ ఏం జరిగిందన్నది మీ అందరికీ తెలుసు. నువ్వు రామ్ గారితో కలిసి తిరిగి సింహగిరి వస్తున్నావని చాలా ఆనందంగా ఇక్కడికి రావాలని రెడీ అవుతున్నాం మేము ముగ్గురం. అప్పుడే టీవీలో ఒక న్యూస్, అది చూసి అమ్మ ఒక్కసారిగా స్పృహ కోల్పోయింది. తర్వాత కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చింది. ఏమైందని అడిగిన నాకు అమ్మ చెప్పిన మాట, న్యూస్లో కనపడిన ఆ వ్యక్తే నా తండ్రి అని. ఆశ్చర్యంగా వింటారు మహా ఇంకా మిగిలిన అందరూ. మనం ఢిల్లీ వెళ్ళాలి అంది వెంటనే. అమ్మ కోరిక కోసం వెంటనే మేము ఢిల్లీ బయలుదేరాం. నాన్నని కలిసాం. అమ్మని నన్ను చూసి నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత తెలిసింది ట్రైన్ ప్రమాదంలో నాన్న కూడా బయటపడ్డారని. ఆయన కూడా మేము అనుకున్న విధానంగానే మేము చనిపోయి అనుకున్నాం అనుకుని బాధపడ్డారట. తర్వాత ఢిల్లీ వెళ్ళి అక్కడ వ్యాపారం మొదలుపెట్టారు ఆయనకి తెలిసిన కొందరు ఫ్రెండ్స్ ద్వారా. మరి ఇంకేమక్క, ఇంకా అంతా హ్యాపీనే కదా, ఇందులో మా హెల్ప్ ఏం కావాలి అంటుంది. అవును మేనక, ఏం హెల్ప్ కావాలో చెప్పు. ఏం చెప్పాలో అర్థం కాక చూస్తుంది ఇద్దరిని మేనక. చెప్పక్క, మేము ఏం చేయమన్నా చేస్తాం అంటుంది. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలిసిన తర్వాత మీరు ఇలా మాట్లాడరేమో మహా అంటుంది తలదించుకుని. ఏమంటున్నావక్క, మేమెందుకు అలా అంటాం అంటుండగా, ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో కాదు మహా, నా తండ్రి గౌతమ్ వర్మ అంటాడు అభయ్. షాక్ అయి నిలబడతాడు మహా ఇంకా రామ్. ఇంకోవైపు హాస్పిటల్ నుండి బయటకు వచ్చిన రాఘవ్ ఎదురుగా చూసి షాక్ అవుతాడు. వంశీ అంటూ దూరంగా నుంచి చూసిన రాఘవ్ మాట విని జానకి ఇంకా పద్మ కూడా రాఘవ్ చూసిన వైపే చూస్తారు. పద్మ ఇంకా జానకి కూడా వంశీని చూసి షాక్ అవుతారు. వంశీ రాఘవ్ని చూసి అక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. వంశీ ఆగు అంటూ రాఘవ్ తన వెనక పరుగు పెట్టబోతుండగా పద్మ ఇంకా జానకి ఒక పక్క నిలబడి ఉండిపోతారు. సడన్గా వెనక నుండి ఎవరో జానకి తలపై కొట్టడంతో కింద పడిపోతుంది అరుస్తూ. వదిన అంటూ అరిచేలోపే పద్మాని ఎవరో కారులో కూర్చోబెట్టుకుని అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోతారు. రాఘవ్ అంటూ అరుస్తూ అక్కడే కళ్ళు మూసుకుంటుంది జానకి. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలిసిన తర్వాత మీరు ఇలా మాట్లాడరేమో మహా అంటుంది తలదించుకుని. ఏమంటున్నావక్క, మేమెందుకు అలా అంటాం అంటుండగా, ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో కాదు మహా, నా తండ్రి గౌతమ్ వర్మ అంటాడు అభయ్. షాక్ అయి నిలబడతారు మహా ఇంకా రామ్. మహా రామ్ ముందు నిలబడతాడు అభయ్. మేనక ముందు నిలబడి మేనకాని సంతోషంతో కౌగులించుకుంటాడు. దూరం జరిగి మేనక కళ్ళలోకి చూస్తూ కన్నీరు జారవిడిస్తాడు. చిన్నప్పటి నుండి డాడ్ మీ ఫ్యామిలీ గురించి చెప్తూనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ అమ్మకి పెళ్ళికి ముందే మీ గురించి చెప్పారట. ప్రమాదంలో మీరు చనిపోయింది మొత్తం చెప్పారు. మిమ్మల్ని తలుచుకొని డాడ్ బాధపడిన క్షణం లేదు అంటుంటే ఆప్యాయంగా అభయ్ చెంపను తడుముతుంది మేనక.
కానీ అబ్బాయి, మేనక చెప్పింది నీ తండ్రి గురించి అని నీకెలా తెలుసు అంటుంది మహా. నైట్ అమ్మకి నిధి గురించి చెప్పాలని కాల్ చేశాను, అప్పుడే అమ్మ చెప్పింది నాన్న ఎక్స్ ఫ్యామిలీ తిరిగి వచ్చారని. ఇప్పుడు మేనక అక్క చెప్పింది విన్న తర్వాత అర్థమైంది అంటాడు. కానీ అక్క, ఇప్పుడు నువ్వు డాడీని క్షమించమని మహాని అడగాలి అనుకుంటే నువ్వే స్వయంగా మహాని ప్రమాదంలో పెట్టేదాని అవుతున్నావు. ఎందుకంటే నేను డాడీకి ఎంతగానో చెప్పాను, బట్ ఆయనకి కేవలం ఆయన వాళ్ళకి ఇచ్చిన ప్రామిస్ని నెరవేర్చాలనే పంతం తప్ప ఇంకేమీ కనపడలేదు కావచ్చు. కానీ మహా అంటూ రామ్ మహాల్ని చూస్తుంది. నేను నాన్నకి చెప్పాను వంశీ ఇంకా తన ఫ్యామిలీ ఎలాంటిదో, ఇంకా నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నన్ను ఆదుకున్నావో నాన్నకు కూడా అర్థమైంది ఇలాంటి వారికి సహాయం చేయాలా అన్నది. తన తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను మహా అంటూ చేతులు జోడిస్తుంది. స్వయంగా నాన్న కూడా ఈ విషయంలో బాధపడ్డారు. కానీ ఆయనలో మార్పు వచ్చిందంటే మమ్మల్ని ఎలా నమ్మమంటావు మేనక అంటాడు జయేంద్ర వాసు తండ్రి. నీ పైన నమ్మకంతో ఆయన్ని వదిలేస్తే మహాకు మళ్ళీ ప్రమాదం తలపెట్టడని ఎలా నమ్మగలం? అత్తయ్య గారు, నాకెందుకో ఇది అంతా ప్లానింగ్ అనుకుంటున్నాను అంటాడు సీతాదేవితో. లేదు బాబాయ్ అంటుంది మహా. మేనక అక్క ఎప్పుడు కూడా నాకు ప్రమాదంలో పెట్టే పని చేయదు. నాకు అక్కపై పూర్తి నమ్మకం ఉంది. మాకు నమ్మకం లేనిది మేనకాపై కాదు మహా, గౌతమ్ వర్మపై. మేనకాను నమ్మించి మనకు చేరే చేరుకునే మార్గం ప్లాన్ చేయొచ్చు కదా అంటుంది వైజయంతి. రామ్, మనం రిస్క్ తీసుకోలేం, వంశీని నమ్మడానికి వీల్లేదు అంటుంటే రామ్ ఇంకా మహాకు ఏం చేయాలో అర్థం కాదు. మహా, రామ్ గారు, నేను గౌతమ్ వర్మ కూతురిగా మీకు మాటిస్తున్నాను. నా ప్రాణం పోయినా మహా వరకు వంశీని చేరుకొనివ్వను. నేను కేవలం నాన్నకు ఒక అవకాశం ఇవ్వమంటున్నాను, ఆయన కూతురిగా నేను ప్రాధేయపడుతున్నాను అంటుంటే రామ్కి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. మహా వైపు ఇంకా తన ఫ్యామిలీ వైపే చూస్తున్నాడు. మేనక, మాకు నీపై నమ్మకం ఉంది, కానీ గౌతమ్ వర్మని క్షమించాలంటే మహాను ప్రమాదంలో పెట్టే ఏ ఒక్క పని నేను చేయలేను అంటుండగా ఆయన్ని క్షమించండి రామ్ అంటుంది మహా. అందరూ షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటారు. మహా, నువ్వేమంటున్నావు? అవును రామ్, నాకు మేనక అక్కపై పూర్తి నమ్మకం ఉంది. జానకి అక్క ఎంతో మేనక అక్క కూడా నాకంతే. నాకు అన్ని విధాలా సహాయం చేసిన మేనక అక్క అడిగిన ఒకే ఒక కోరిక ఇది. ఇరవై సంవత్సరాల తర్వాత తన తండ్రిని కలుసుకుని తనివి తీరా ఆ తండ్రి గుండెలపై ఒదిగి హత్తుకునే అవకాశం లేకపోయింది. ఆయన కస్టడీలో ఉండడం వలన. తండ్రి ప్రేమలో ఆప్యాయత మనకు తెలుసు. అక్కకి ఆ ప్రేమను ఏ విధంగా దూరం చేయగలం? మహా, ఇది భావోద్వేగానికి లోనై తీసుకునే నిర్ణయం కాదు అంటుంది వసుంధర. ఇది కేవలం ఎమోషనల్గా ఫీల్ అయి నిర్ణయించుకున్నది కాదు, ప్రాక్టికల్గా కూడా ఆలోచించండి. ఒక తండ్రిగా ఇరవై సంవత్సరాల తర్వాత కలిసిన తన బిడ్డ కోరికను కాదంటారని నేను అనుకోవడం లేదు. అక్క ఇచ్చిన మాటను ఆయన నిలబెట్టరని కూడా నేను అనుకోవడం లేదు అంటుంటే మహా చెప్పింది విని ఆలోచనలో పడతారందరూ. కానీ ఏమీ చెప్పలేక నిశ్శబ్దంగా నిలబడిపోతారు.
అక్క నువ్వు నిశ్చితంగా ఢిల్లీ వెళ్ళు, రామ్ తన లాయర్ని పంపిస్తారు, కేసు వెనక్కి తీసుకుంటారు, ఇది రామ్ భారీగా నా ప్రామిస్ అంటూ ఉండగా రామ్ మొబైల్కి కాల్ వస్తుంది రాఘవ్ నుండి. కాల్ లిఫ్ట్ చేసిన రామ్ ఒక్కసారిగా స్తంభించిపోతాడు. ఏమంటున్నావు రాఘవ్, పద్మాని ఎలా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. రాఘవ్ ఏదో ఒకటి చెయ్యి, పద్మాకి ఏం కాకూడదు అంటూ ఉండగా అందరూ కూడా అర్థం కాక నిలబడి ఉంటారు. ఏమైంది రామ్, పద్మాకి ఏమైంది అంటుంది మహా. కాల్ కట్ చేసి మహా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తాడు. జరిగింది చెప్తాడు. వైజయంతి ఇంకా రంగమ్మ అక్కడికక్కడికే సోఫాలో కూలబడిపోతారు. I think ఇదంతా ఆ వంశీ ట్రాపే రామ్ అంటాడు వేణు. జానకి ఎలా ఉంది అంటుంది సీతాదేవి. జాను తలకి చిన్నగా గాయమైంది, హాస్పిటల్లో ఉంది. పద్మ గురించి సెర్చింగ్ స్టార్ట్ చేశాడు తన తన టీంకి చెప్పి. వేణు మనం వెంటనే స్టార్ట్ అవ్వాలి అంటూ వేణు ఇంకా రామ్ వెళ్తూ ఉంటే తను కూడా వస్తాను అంటుంది మహా. నో మహా, నువ్వు అక్కడికి రావడం సేఫ్ కాదు. అబ్బాయి వైపు చూసి మహా జాగ్రత్త అంటూ వేణు ఇంకా రామ్ వెళ్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.